హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వరలక్ష్మి వ్రతం స్పెషల్ ప్రసాదాలండి. ఎటువంటి హడావిడి లేకుండా రెండు రకాల స్వీట్ ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దాంట్లో మొదటిగా రవ కేసరి. రవ కేసరి అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని హీట్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకొని నెయ్యిలో బాగా వేయించుకోండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఏదైనా కప్పు కొలతతో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని అదే నెయ్యిలో ఈ విధంగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి రవ్వ బాగా వేగి ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుంటుందండి. ఇప్పుడు ఈ టైంలో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ని రవ్వలో మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలలో షుగర్ మెల్ట్ అవుతుందండి. ఈ టైంలో మూడు కప్పుల వాటర్ వేసుకోండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ సరిపోతుంది. మూడు కప్పుల వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని రవ్వని నీటిలో ఉడికించేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్, అలాగే ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేస్తూ రవ్వని నీటిలో బాగా ఉడికించేసుకోండి. ఒక నాలుగు ఐదు నిమిషాలలోనే రవ్వ మొత్తం ఈ విధంగా ఉడికేసి దగ్గరికి అయిపోతుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని ఇంకొకసారి వేసుకొని బాగా కలిపేసుకోండి. రవ్వ కేసరిలో నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రవ్వ మొత్తం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఉండే రవ కేసరి రెడీ అయినట్లే. ఇప్పుడు మన రెండవ ప్రసాదంగా సేమియా పాయసం తయారు చేద్దామండి. ఇది మనం తయారు చేసినప్పుడు ఎలా ఉంటుందో చల్లారిన తర్వాత కూడా గట్టిగా కాకుండా అలాగే ఉండేటట్టు ఎలా తయారు చేయాలో చూద్దామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని హీట్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అండి, మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని తీసేసి ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా తీసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని సేమియాని అటు ఇటు తిప్పుతూ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. షుగర్ని వాటర్లో కరిగించేసుకోండి, సరిపోతుంది. పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా షుగర్ వాటర్లో కరిగాక ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న సేమియా అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఉడికించేసుకోండి. ఒక నాలుగు ఐదు నిమిషాలలో ఈ విధంగా ఉడికిపోయి సేమియా దగ్గరకు అవుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఒక కప్పు పాలు వేసుకొని పాలల్లో సేమియాని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత కొద్దిగా దగ్గర పడుతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ అయినట్లే అండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.